ఇదేనండి రామాపురం బీచ్. అయితే నీళ్ళలోకి వెళ్ళమాక మళ్ళీ బట్టలారు. చెప్పులేందుకు? హాయ్ ఫ్రెండ్స్, మేమైతే రామాపురం బీచ్కి వచ్చేసాం. సో రామాపురం బీచ్ అలాగే బాపట్ల బీచ్ ఇవన్నీ కూడా కొంచెం 2 కిలోమీటర్ల డిస్టెన్స్లోనే ఉంటాయి అన్నమాట. పార్క్ ఇది. పార్క్ వాళ్ళకి చెప్పండి, మా నాన్నకి టికెట్ తీసేసుకున్నాం. ఇక్కడైతే టికెట్స్ ఇస్తున్నారు.
ఈ పార్క్ అయితే బాగా డెవలప్ చేస్తారండి. స్టార్టింగ్ కదా, టికెట్ 20 రూపీస్, పిల్లలకైతే 10 రూపీసేనండి. ఇంకా మేము లోపలికి వెళ్ళిపోయాం.
ఐసా ఇంక ఇదంతా కూడా బాగా డెవలప్ చేస్తున్నారండి. మేము వెళ్తూ ఇది వాడ్రేవు బీచ్కి దగ్గరలో ఉందన్నమాట. వెళ్ళే దారిలో బీచ్ అంటే ఎప్పుడైనా టైమింగ్స్ ఉండవు, దీనికి 6 o'clockకి క్లోజ్ చేస్తారు. ఇక్కడ స్పెషల్ ఏంటంటే చెట్ల మధ్యలో నుంచి అయితే ఒక బీచ్ లాగా కట్టారు. మీకు చూపిస్తాను, మేము వెళ్తున్నాం. నానా తాత ఎక్కు. వావ్, భలే ఉంది గాయ్స్ అస్సలకి. నడు అటే నడు. పడుతున్నారా? ఐస్ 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 పాల ఐస్. భయపడుతున్నారా మీరు పట్టిన మీద నడవడానికి? ఇగో ఇక్కడ నుంచోండి, మేము ఫొటోస్ కాహా. ఇదంతా చుట్టూరు నడవాలనా? ఆహా, ఏంటి పట్టిలతో వేశారు? ఆహా, దిగొచ్చా కిందకి?
గ్రూప్ ఫోటో దిగుదామని నుంచున్నామండి. మా బావగారు అయితే తీస్తూ ఉన్నారనమాట. ఇంకా తను కూడా గ్రూప్లోకి వస్తే బాగుంటుందని చెప్పేసి వేరే వాళ్ళ కోసం వెతుకుతూ ఉన్నాం అనమాట. ఇక్కడ అదే డిస్కషను.
అసలు లొకేషన్ అయితే సూపర్గా ఉందండి. చక్కగా రెడీ అయ్యి ఫోటోషూట్ చేసుకుంటే అద్దరిపోద్ది అనమాట ఈ లొకేషను. ఇంకా మేమైతే బీచ్కి వెళ్ళే దారిలోనే కాబట్టి అలా సడన్గా అయితే వచ్చాము, ఏం ప్లాన్ లేకుండా. ఇంకా మీకు మొత్తం ఓపెన్ ల్యాండ్ అయితే చాలా ఉందండి డెవలప్ చేయాల్సింది. కాకపోతే చుట్టూరు కూడా ఇలా చక్కగా మనకి కూర్చోవడానికి, ఫొటోస్ తీసుకోవడానికి కడుతూ ఉన్నారు. చాలా బాగా అనిపించింది, అసలు అదిరిపోయింది పార్క్ అయితే.
కూర్చోబెట్టుకుంటా. నానిగా భలే ఉంది నానా. నానిమా బా హాయ్ చెప్పు. బంగారు కొండ ఉయ్యాల ఊగుతున్నావా? చిన్న నువ్వు ఊగుతావా ఉయ్యాల? అమ్మో ఫ్రెండ్స్ ఉయ్యాల గాల్లో తేలినట్టుందే, గాల్లో తేలినట్టుందే. ఊపు ఊగు. ఇంకా మేమైతే పార్క్ చూసుకుని బయటకైతే వెళ్ళిపోతున్నామండి. ఎందుకంటే మళ్ళా బీచ్ చూసుకోవాలి కదా, మాకు టైం లేదు, మేము మళ్ళీ మా విలేజ్ వెళ్ళిపోవాలి కాబట్టి బీచ్కి అయితే సారీ పార్క్కి అయితే బాయ్ బాయ్ చెప్పేసి. ఎన్ని తిడతారా ఫ్రెండ్స్ మా వాళ్ళు నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు, తిడతారా ఏమో పాడయ్యి పిచ్చ తిట్లు తిడతారేమో. తిడితే మాత్రం ఈ క్లిప్ కట్ చేస్తా, ఓకేనా?
మాటల్లోనే వాటర్ బీచ్కి అయితే వచ్చేసామండి. ఆల్రెడీ ఇంతకుముందు ఈ బీచ్ చూపించాము, అందుకని రామాపురం బీచ్ అంటే ఇక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్లంత డిస్టెన్స్లో ఉంటుందన్నమాట. నాకైతే ఇక్కడ బాగా ఒకటి నచ్చిందండి.
మిర్రర్స్ అక్కడ కనిపిస్తుంది కదా, నాకు అవైతే బాగా నచ్చాయి. కాకపోతే మేము ఆటో దిగలేదన్నమాట. ఇది వాటర్ బీచ్ అండి. ఇంక ఇక్కడ పబ్లిక్ చాలామంది ఉంటారు. రామాపురం బీచ్లో ఏంటంటే మనం స్టే చేయడానికి రిసార్ట్ లాగా ఉంటుందన్నమాట. మాటలోనే రామాపురం బీచ్కి అయితే వచ్చేసామండి. కొంచెం ముందు వస్తే ఇంకా బాగుండేది ఫొటోస్ తీసుకోవడానికి. ఇప్పుడు కూడా ఓకేలండి, బాగుంది. చూస్తూ ఉండండి.
బీచ్కి అయితే వచ్చేసామండి మేము. ఎలా ఉంటుంది ఏంటి అనేది చూద్దాం.
ఇట్లా బాగుంటది.
ఓకే,
పోయేటప్పుడు భలే ఉంటది ఏరియా.
అవును, బావేడి కనపడతలేదు. వస్తున్నారు. హాయ్ ఫ్రెండ్స్, బీచ్కి వచ్చాం, రామాపురం బీచ్.
Hi friends, Ismart Mounika channel subscribe చేసుకోండి.
యా ఫ్రెండ్స్, అమ్మో బీచ్లో కాళ్ళు దూరిపోతున్నాయి. అవును, అసలు ఆటోలో వేసేవాళ్ళం. యాహూ! చెప్పులు పట్టుకొని నడుస్తున్నాను గాయస్, ఇసుకలో నడవలేకపోతున్నాం. ఫొటోస్ దిగుతున్నారు మా వాడు.
ఇంకా మా వాళ్ళందరూ వెనకాల ఉన్నారండి. ఇంకా మా హస్బెండ్ నేనైతే ముందు వచ్చేసాము. ఇంకా మేమంటే దిగి ఎంజాయ్ చేయాలని రాలేదు, జస్ట్ చూసి వెళ్ళిపోదాం అన్నట్టుగానే వచ్చాము. సో వెళ్తూ వెళ్తూ పక్కనే కదా అనేసి బీచ్కి అయితే వచ్చాము. అందుకే బట్టలు తడిసిపోతాయి అని చెప్పేసి చెప్తా ఉన్నాను మా హస్బెండ్కి.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే రామాపురం బీచ్కి వచ్చేసాం. సో రామాపురం బీచ్ అలాగే బాపట్ల బీచ్ ఇవన్నీ కూడా కొంచెం 2 కిలోమీటర్ల డిస్టెన్స్లోనే ఉంటాయి అన్నమాట. మేమేమో డ్రెస్సులు అయితే తెచ్చుకోలేదు, సో అందుకని ఉండు పెట్టి గింజుకున్న నీకు దొరకానే, గోదారి గట్టు మీద రామ చిలుకనే, గోరింటాకెట్టుకున్న చందమామనే. గాయ్స్, ఇదంతా కూడా వాడరేవు బీచ్. ఏ పిల్లల మాత ఇచ్చాడు ఇచ్చాడు. ఓ బంగారు కొండ.
ఇలా బీచ్లో రైడ్స్కి వెళ్తే కిక్కే వేరు కదండి. ఇంకా మా హస్బెండ్తో ఫస్ట్ టైం వచ్చాను కాబట్టి ఇలా కూడా ట్రై చేసేసాను.
చిన్నగానే వెళ్ళండి అన్న, హ్యాండిల్ తిప్పి కట్టి చిన్నగా వెళ్ళు.
రామాపురం బీచ్ కి అయితే బాయ్ బాయ్ చెప్పేస్తున్నాం. Tata, love you, good night, sweet dreams. So చాలా బాగా జరిగిందండి. మేము రైడ్కి కూడా వెళ్ళాము. కమింగ్ సూన్ అయితే ఈ వీడియోస్ అన్ని కూడా పోస్ట్ చేస్తాను. ఇది చీరాలన్నమాట. మా చెల్లి వాళ్ళ ఊరు వచ్చాము. చాలా పెద్ద పెద్ద అలలండి బాబు. అమ్మో చలికి చచ్చిపోవాలేమో, బట్టలన్నీ తడిచిపోయినాయి గాయ్స్. ఓకేనా, ఇంకా చెప్పులు పట్టుకుని వెళ్ళిపోతున్నా.
అమ్మ చంద్ర,
బాయ్ బాయ్ విక్కీ.
అక్క వెళ్ళిన వెంటనే కాల్ చెయ్యి. జాగ్రత్తగా వెళ్ళండి. సరే రండి, మా వెనకాల రండి. బాగా ఉందా ఫోను?
ఇట్రా నాన్న, ఇటు జరుగు. అమ్మ పిల్ల బట్టలు తీసే ఉండలేదు.
మోని ఒకసారి ఫోన్ చేయమని.
ఎవరికి
ఫోన్ బావ దగ్గర ఉందో లేదో మాట్లాడవా?
మాట్లాడదంట అలిగా.
మాట్లాడిపోతే పో, పోకపోతే ఉండు ఉండు.
దానికి పావుతక్కువ 9 అయితే అయిందండి. జర్నీ చేసినట్లేదు, కాకపోతే మాకు మాత్రం నీరసం వచ్చేసింది. 10 నిమిషాలు తక్కువ 9 అయితే అయ్యింది.